గ్రామానికి పేదింటి ఆడబిడ్డ బర్రెలక్క మన గ్రామానికి విచ్చేసిండ్రు. అక్కగారు ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నిరుద్యోగుల కోసం, చదువుకున్న విద్యార్థుల కోసం ఉద్యోగాలు రాలేదని అక్కగారు పోటీ చేస్తే ఎమ్మెల్యేగా అక్కగారి కుటుంబంపై దాడి జరిగి దాడి జరిపింది ఇంతకుముందు. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించాలమ్మా, మీ బిడ్డల బతుకులు బాగుండాలంటే మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు కాబట్టి ఒక నిరుద్యోగ అయినటువంటి అక్క బర్రెలక్క ఒక ఆడపిల్ల, ఎందుకంటే ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు ఎలక్షన్లో నిలబెడుతున్నారు పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బున్న వాళ్ళు. కాబట్టి ఏ డబ్బు లేకుండా మీ కడుపునే పుట్టినటువంటి ఒక పేదింటి ఆడబిడ్డ ఈరోజు నిలబడి నిరుద్యోగుల కోసం యువతకు ఉద్యోగాలు ఇవ్వాలి మీ బిడ్డలకని చెప్పి బర్రెలక్క ఈరోజు మళ్ళీ ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ ఈరోజు ఎంపీగా అదే ఇండిపెండెంట్ గా ఈరోజు విజిల్ గుర్తుతో మీ ముందుకు వచ్చింది. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచించి బర్రెలక్క గారి విజిల్ గుర్తుకి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మరి ఇప్పుడు అక్కగారు బర్రెలక్క గారు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మార్లబీడు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఆ, నా పేరు బర్రెలక్క, మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. పోయినసారి నేను కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా వేసిన, నాతో డబ్బు లేకపోవడం వల్ల నేను ఓడిపోయినా. కానీ నా ఆలోచన ఏంది అంటే, డబ్బున్నోళ్ళే కాదు, ఒక్క రూపాయి కూడా లేని వాళ్ళు రాజకీయంలోకి రావాలి, పైసలే వద్దు, మంచి చేయాలన్న ఆలోచన ఉంటే చాలు అనేది నా ఆలోచన. పైసలు లేకుండా రాజకీయంలోకి రావాలంటే చాలా మంది ఆలోచిస్తారు, ఏ ఏడికి పోయినా కానీ ఐదు వందలు ఇయ్యండి ఓటు వేయరని. కానీ మనం దాన్ని అంతా చెరిపేయాలి. ఇప్పుడు నేను ఈ ఊరికి వచ్చిన అక్కడి నుంచి ఇక్కడ వరకు రోడ్డు సరిగ్గా లేదు. మీ ఊరికి ఎవరు వచ్చినా మీరు ఒకటే అడగండి అమ్మా, నేను కాదు నాలాంటి వాళ్ళు ఇంకా ఎవరు వచ్చినా మీరు ఒక్కటే మాట అడగండి, ఈ రోడ్డు బాగు చేయిస్తే ఓటేస్తామని అడగండి, అవునా కాదా? ఇప్పుడు ఒకరు ఐదు వందలు ఇస్తారు, ఐదు వందలు ఒక హోటల్కి వెళ్ళి తింటే రెండు బిర్యానీ పొట్లాలు తినొచ్చు, ఒకటే రోజు ఒక గంటలో తినొచ్చు. అదే రోడ్ అయితే ఎన్ని పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు మీ జీవితాలు బాగుపడతాయి, అవునా కాదా? రోడ్ల మీద చిన్నపిల్లలు నడుస్తుంటారు, బైక్లు వస్తుంటాయి, కరెంటు లేకపోతే కింద పడుతుంటారు, ఏమేమో అవుతుంటాయి. ఒకటే చెప్తున్నా, ఎవరైనా రాని ఇది మంచిగా చెయ్యమని, స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఏదైనా మంచిగా చేయమని అడగండి. నేను ఈ ఏరియాని డెవలప్ చేయాలని చెప్పేసి ఎంతో కష్టపడుతూ ఇక్కడ దాకా వచ్చిన. నేను ఇక్కడికి నేను ఎప్పుడు కూడా రాలేదు, నాకు తెలియదు ఈ ఏరియా, అయినా సరే తెలుసుకొని ఇక్కడికి వచ్చిన. ఎందుకంటే ఈ ఏరియా మీద నాకు ప్రేమ, మా ఏరియాను నేను గెలవాలి, ఈ ఏరియా నేను డెవలప్ చేయాలి. చిన్న వయసులో ఉన్నా కానీ పెద్ద పెద్ద మహానుభావులకే వీలు కాకుండా వీలు కాకున్నా సరే నేను చిన్న